రెండు నెలలుగా ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థి balineni srinivas reddy గారి విజయానికి వారి కోడలు శ్రీకావ్య దాదాపు రెండు నెలలుగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మండే ఎండను సైతం లెక్క చేయకుండా తన మామగారి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. నిజంగా ఎండ కన్నెరగినటువంటి శ్రీకావ్య గారు ఈరోజు తన మామయ్య గెలుపు కోసం తీవ్రమైన కృషి చేస్తున్నారు. రాత్రి పగలనకుండా అర్ధరాత్రి అప్పుడు కూడా ప్రజలని కలుస్తూ తన గెలుపు కోసం కృషి చేస్తున్నటువంటి కావ్య గారితో మాట్లాడదాం. కావ్య గారు, ఇప్పుడు దాదాపు రెండు నెలలుగా balineni srinivas reddy గారి గెలుపు కోసం తిరుగుతూ ఉన్నారు. ప్రచారం ఎక్కిన గడప ఎక్కకుండా తిరుగుతూనే ఉన్నారు. సో ఎలా ఉంది ఈ ప్రజల స్పందన? ఎలా?
టూ మంత్స్ నుంచి తిరుగుతున్నాం. మేము స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ ఇంకో ట్వంటీ డేస్లో ఎలక్షన్ అంటే కోడ్ వచ్చేస్తుంది అయిపోయింది అనుకున్నాం. బట్ అది ఆల్మోస్ట్ టూ మంత్స్ టైం వచ్చింది. కానీ ఈ టూ మంత్స్ నిజంగా అసలు అర్థం కాలేదు ఎలా తిరిగామో. కానీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మాతో తిరిగిన వాళ్ళు కానీ అసలు ఎక్కడికి వెళ్ళినా ఆ స్పందన చూస్తే ప్రతి ఒక్కరు మమ్మల్ని రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి చూస్తే చాలా సంతోషం అనిపించింది. ఎందుకు తిరుగుతున్నా అంటే వాళ్ళని చూసి ప్రజల్ని చూసి మాకు ఇంకా ఆనందం అనిపించి ఇంకా ఎక్కువ తిరగాలి తిరగాలి అని చెప్పి రోజంతా ఎక్కువ కష్టపడుతూనే ఉంటున్నాం. ఫస్ట్ థింగ్ జగన్ అన్న ఇచ్చిన స్కీమ్స్ అండి. ప్రతి అంటే ఎప్పుడు చెప్పేదే ఉన్న స్కీమ్స్ అన్ని ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. మీకు ఏ ఫ్యామిలీకి వెళ్ళినా ఒక స్కీమ్ అందని వాళ్ళు అంటూ లేరు. సో అంత కరెక్ట్గా అందరికీ అందుతున్నాయంటేనే ఆ గవర్నమెంట్ ఎంత కరెక్ట్గా గవర్నెన్స్ చేసిందని అర్థమవుతుంది. సెకండ్ అంటారా, ఒంగోలు డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ జరిగిందండి. ప్రతి దగ్గర డెవలప్మెంట్ జరగలేదు ఇది అదే అంటున్నారు కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, ఏ డివిజన్స్ కన్నా వెళ్ళి చూడండి. ఎందుకంటే నేను చూసాను కాబట్టి డైరెక్ట్గా చెప్తున్నాను, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ జరుగున్నాయి. బట్ చిన్న చిన్నవి అంటారా ప్రతి దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ అవి నార్మల్. అంటే అసలు నేను మేజర్ ప్రాబ్లమ్స్ ఒంగోలులో విన్నదైతే ఎక్కడా లేదు. But because of the publicity అనుకుంటా మోస్ట్లీ లైక్ ఏవేవో చూపించి ఇది మేము చేసాము, సమ్ చెత్త రోడ్డు మీద సైడ్ చూపించి, లేకపోతే మురికి కాలువలు ఏవో చూపించాయి. బట్ యా డ్రైనేజ్ శానిటైజేషన్లో మా మిస్టేక్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫైవ్ ఇయర్స్లో. బట్ నెక్స్ట్ వచ్చే గవర్న మా గవర్నమెంట్ వస్తే తప్పకుండా ప్రతి ఒంగోలు ప్రతి దగ్గర సిమెంట్ రోడ్లు వేయిస్తాం, డ్రైనేజ్ ప్రాబ్లం అస్సలు లేకుండా చూస్తాం, శానిటైజేషన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు రీసెంట్గా. అందరికీ మీరు కూడా కొన్ని డివిజన్లలో మీరు కూడా పంచడం జరిగింది. ఈ ఇళ్ల పట్టాలు అనే అంశం మీద ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలను కానీ వాటిని ఏ విధంగా మీరు స్వీకరిస్తారు, ఏ విధంగా తిప్పికొడతారు?
సేమ్ అండి, అసలు ఇరవై ఐదు వేలు ఇళ్ళ పట్టాలు ఇచ్చారు, జగనన్న వచ్చి ఇచ్చారు, ప్రతి ఒక్కరికి రిజిస్టర్ చేసిన పట్టాలు. అంటే అది ఫేక్ అంటే నాకు అర్థం కావట్లేదు, నమ్మే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఫేక్ పట్టాలు ఎందుకు ఇస్తారు? ఇరవై ఐదు వేల మంది పట్టాలు ఇమీడియట్గా అంత ఫాస్ట్గా చేసి ఫేక్ చేస్తే అసలు ఊరుకుంటారా?
అంటే అధికార యంత్రాంగమే ఇచ్చింది అది.
Yeah V R O sign register hundred percent డాక్యుమెంటేషన్తో ఇచ్చింది. అంత చెప్పినా కూడా వాళ్ళకి ఏంటంటే బేసికలీ పక్కనున్న అంటే ఆపోజిట్ వాళ్ళు ఏం ఏమీ లేవు అసలు. వాళ్ళ చూస్తుంటే చాలా సిల్లీగా అనిపిస్తున్నాయి. There is no serious competition, silly competition అనిపిస్తుంది. ఏదైనా కరెక్ట్ కాంపిటీషన్ ఉంటే బాగుంటుంది. ఈ ఇళ్ళ పట్టాలు తప్పు, లేకపోతే ప్రణీత్ బాబు కబ్జాలు చేశాడు, లేకపోతే మామయ్య గారు అంటే మామయ్య గారు చేసిన అసలు ఏం డెవలప్మెంట్ అని it's known fact. మీరు ఒంగోలు లో తిరిగితే ప్రతి మనిషిని కలిస్తే ఎవరికైనా మేజర్ బాధలు ఉన్నాయేమో మీరు కనుక్కోండి.
ప్రణీత్ గారి మీద తీవ్రమైన ఆరోపణలు చేసినప్పుడు మీకేమనిపిస్తుంది?
ప్రణీత్ బాబు చెప్పాలంటే మా మామయ్య గారి కన్నా ప్రణీత్ బాబు చాలా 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 మంచివాళ్ళు. అంటే ఆయన ఎవరినైనా గుడ్డిగా నమ్మేస్తాడు, అది తనలో ఉన్న మేజర్
అది balineni srinivas reddy గారికి కూడా ఉంది, ఎవరినైనా గుడ్డిగా నమ్మేస్తారనేది.
ఉన్నా ఉన్నా కానీ మామయ్యకి ఏంటంటే రాజకీయం నేర్పించింది జీవితం. బట్ ప్రణీత్ గారికి ఏంటంటే అందరిని నమ్మేస్తాడు, ఎవరు తప్పు చేశారన్నా కూడా వాళ్ళని ఒక మాట అనగా సర్లే వదిలే అనే టైప్. సో ఆ మంచితనాన్ని లీనియన్స్గా తీసుకొని ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళ వల్ల తనకి బ్యాడ్ నేమ్ వచ్చింది. కానీ పర్సనల్గా ప్రణీత్ బాబుని ఎవరైనా కలిస్తే వదులుకోరు.
ఈ ఈ ఈ సందర్భంగా ఇటీవల మీరు ఎన్నికల ప్రచారం నిర్వహించినప్పుడు మీ మీద కూడా కొంతమంది కూటమి కార్యకర్తలు కానివ్వండి, తెలుగుదేశం, జనసేన వీళ్ళు దాడికి దిగారు. దీనికి ఎందుకు జరగాల్సి వచ్చింది? ఆ నేపథ్యం మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఫస్ట్ థింగ్ అండి, ఆ దాడి జరిగింది ఎవరు చేయించారా, ఇంటెన్షనల్గా చేయించారా నాకు తెలియదు. కానీ ఎవరైతే ఇన్ పర్సన్ అక్కడ ఉన్నారో, దా అంటే ఎవరైతే మాతో ఫైట్ చేశారో వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ కావాలనే చేశారు. వాళ్ళ వెనకాల ఎవరు ఉన్నారు వీళ్ళు ఉన్నారో నేను చెప్పను, కానీ వాళ్ళైతే వాంటెడ్లీ చేశారు. చేసిన తర్వాత ఒక మిస్టేక్ చేసిన తర్వాత ఎవరైనా సపోర్ట్ చేయకూడదు. ఆమె అంత foul language, abusive language use చేస్తుంది, నా మీద యూజ్ చేసింది. వాళ్ళ డాటర్ ఉంది ఎవరైతే అసలు అయితే ఇంకా అది చాలా వర్స్ థింగ్స్లే అవి. సో అవన్నీ చేసినప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళని వాళ్ళు అంటే నీ పక్కన ఉన్న వాళ్ళంతా రౌడీలు వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకేం అవసరం? ఇన్ని రోజుల నుంచి మేము ప్రచారం చేస్తున్నాం, ఎక్కడైనా రౌడీజం చేస్తారా? లేకపోతే ఎక్కడైనా ఎవరైనా ఒక మాట అన్నామా? మేము ఎక్కడికి వెళ్ళినా అది టీడీపీ వాళ్ళని ఎవరైనా నన్ను నవ్వుతూ తీసుకుంటున్నారు ఇంట్లోకి. అది మేము చేస్తున్న ప్రచారం అంత ఆనందంగా ఉంది. వాళ్ళు అంటారు అసలు నాకు మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా లేదు.
తర్వాత ఇప్పుడు ఈ గతంలో మనం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో ఏంటంటే అంటే అంత హంగామాగా లేదు, కానీ యాభై శాతం పెంచుకుంటూ చేశారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చాలా అబ్నార్మల్గా పెట్టడం జరిగింది. అంతకుముందు ఈ పథకాలన్నింటికి ఎక్కడ తీసుకొస్తారు, డబ్బులు ఎక్కడ తీసుకొస్తారు, శ్రీలంక అవుతుంది అనేది ఒక దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు దానికంటే మూడు రెట్లు అధికంగా మేనిఫెస్టోలో పెట్టారు. దాని గురించి ప్రజల్లో దాని గురించి మీరు ఏమైనా చర్చించడం జరిగిందా? వాళ్ళు ఏమైనా దీని మీద స్పందించడం జరిగిందా? మీరేం ఫీల్ అవుతున్నారు దాని మీద?
నేను ప్రజల దగ్గర అయితే పెద్ద చర్చించింది దీని విషయంలో ఏం లేదు. బట్ నాకు పర్సనల్గా ఏంటంటే ఏదైతే స్కీమ్స్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇచ్చారో అవి జనాలకి యూస్ఫుల్ అయిన స్కీమ్స్, అవి అన్నీ కరెక్ట్గా జరిగాయి ఇప్పటి వరకు. దాన్ని ఏవి ఎక్కువగా చేసి పెట్టింది లేదు. ఇదంట్లో హండ్రెడ్ పర్సెంట్ చూసిన ప్రతి ఒక్కరు జగన్ అన్న ఇచ్చిన మేనిఫెస్టో చాలా నార్మల్గా ఉంది అట్లా అంటున్నారు, కానీ అది రియాలిటీ. రియాలిటీ ఎప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఏదైతే నువ్వు అబ్నార్మల్ ఎక్కువ ఎక్కువ చెప్పి ఇస్తారో అది రేపు పొద్దున్న ప్రజల్లోకి వెళ్ళినా అన్నీ జరగవు. జనాలకి అది కూడా అర్థం కావాలి ఎంతవరకు రియాలిటీ మనకి జరిగింది. సో రేపు వచ్చినా కూడా ప్రభుత్వంలో ఇదే జరిగిద్దని. అంతకుముందు ఫైవ్ ఇయర్స్ కూడా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతారన్న అదైతే.
ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నారా? కాదు కాదు, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని నమ్ముతారు అనుకుంటున్నారా?
ఆహా లేదు, అంటే ఇంకా అది అసలు ఏ అది నమ్మడానికి ఏంటి అసలు ఇంక ఇంకా గవర్నమెంట్ ఎక్కడి నుంచి తెస్తుంది అన్న ఫండ్స్ అవన్నీ అంతంత చెప్పితే ఇవంటే ఓకే ఫైన్ ఇవి జరిగింది, నెక్స్ట్ గవర్నెన్స్లో కూడా ఇది జరగగలదని వాళ్ళు ఏంటంటే చెప్తారు తప్పితే చెప్తారు తప్పితే అది అది ప్రజెంట్ జరిగేటప్పుడు అది జరిగే పని కాదు. అది జనాలకు అర్థం అవ్వాలి బేసికలీ.
ప్రజల్లో ఇంకొక రూమర్ అవుతుంది, ఫ్యూచర్లో మీరు కూడా రాజకీయాల్లోకి చురుగ్గా పాల్గొంటారు, ఒక ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేస్తారని ఒక టాక్ అనేది ఒకటి వస్తుంది. దాని మీద మీ కామెంట్ ఏంటి?
లేదన్న, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు బేసికలీ పొలిటికల్గా తిరగాలని. బట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రణీత్ బాబు తిరుగుతున్నప్పుడు ఏవైతే అంటే కొన్ని నేను వింటున్నప్పుడు నాకు కష్టం అనిపించేది. నాకు బాబు ఉండడం వల్ల అక్కడ ఉండడం పెద్ద నేను ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయలేదు. కానీ సో నేను అనుకునేదాన్ని నెక్స్ట్ ప్రణీత్ బాబు వస్తే ప్రణీత్ బాబు వెనకాల తిరగాలి, తనకు ఒక సపోర్టివ్గా ఉండాలి అనుకున్నా
అంటే మీరు యాక్టివ్గా తిరగటం మూలాన ఈ ఎన్నికల్లో మీరు స్పెషల్ అట్రాక్ట్గా ఉన్నట్టుగా ఉన్నారు. అందుకని ఇక ప్రతిపక్షాలనండి ప్రజలనండి ఈ రూమర్ అయితే ఖచ్చితంగా వచ్చింది,
అన్నారు. కానీ నో హండ్రెడ్ పర్సెంట్ నేనే యా నా దాకా వచ్చింది.
మీ దగ్గర మీ దాకా వచ్చిందా?
కానీ బట్ నాకైతే అవ్వాలని లేదు, ప్రణీత్ బాబే అవ్వాలనుకుంటున్నాను. బట్ ఏ మామయ్య గారైనా నెక్స్ట్ ప్రణీత్ బాబు అయినా కానీ ఈ నెక్స్ట్ వచ్చే టర్మ్స్ అంతా నేను ఒంగోలులో ఉంటాను, ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటాను. ఏదైతే నేను తిరిగానో, ఏదైతే నేను హామీలు ఇచ్చాలో అవన్నీ కంపల్సరీ పూర్తి చేస్తాను.
ఫ్యూచర్లో యాక్టివ్. సో ఈ ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డికి రేపు పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో ఎంత మెజారిటీ వస్తుందని మీరు ఆశిస్తా ఉన్నారు?
మెజారిటీ అందరూ చాలా చాలా చెప్తున్నారు, కానీ యా మామయ్య అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు మంచి మెజారిటీతోనే అని అనుకుంటున్నాను.
ఇది balineni srinivas reddy గారి కోడలు శ్రీకావ్య ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతా ఉన్నారు. గడి ఎక్కని గడప దిగకుండా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అందరితోటి అందరితోటి మింగిలుగా అవుతూ అందరినీ ప్ర బాగా పలకరిస్తూ ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నారు. ఎట్లయినా ఖచ్చితంగా balineni srinivas reddy చేసిన అభివృద్ధి కార్యక్రమాలే రేపు ఎన్నికల్లో విజయాన్ని చేకూరుస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వివేక్తో శ్రీ శరత్, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.